రేపు భోగి పండగ రోజున మర్చిపోకుండా కొబ్బరికాయను ఈ మూలన పెడితే చాలు, ఇక మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కుబేరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయం. మనకు రేపు జనవరి 14 ఆదివారముతో కూడి భోగి పండుగ వస్తుంది. ఇది చాలా విశేషమైన తిథి రోజు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోవాలన్నా, ఇంటి పరంగా బాగా కలిసి రావాలన్నా సరే ఇంట్లో ఈ మూలన కొబ్బరికాయని పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. కొబ్బరికాయ మనం దేవుడికి కొట్టడానికి ఉపయోగిస్తాం. అలానే కాకుండా ఏంటంటే దిష్టిని తీసుకోవటానికి కూడా కొబ్బరికాయని ఉపయోగిస్తాము. కొబ్బరికాయతో అనేక రకాల పరిహారాలు చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున మీరేంటంటే మర్చిపోకుండా కొబ్బరికాయతో ఆదివారం భోగి పండగ చాలా అద్భుతమైన తిదివార నక్షత్రం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కొబ్బరికాయతో ఇలా చేయండి. మనం ఏంటంటే తెల్లవారుజాము నుంచి ఏంటంటే భోగి మంటలు వేసుకుంటాము. అలానే కాకుండా ఏంటంటే భోగి మంటల్లో పనికిరాని వస్తువులు, అలానే కాకుండా పాత వస్తువులు ఇవన్నీ కూడా ఏంటంటే భోగి మంటల్లో వేస్తాము. అంటే పాతదనానికి ముగింపు పలికి కొత్తదనానికి అంటే మనం చక్కగా స్వస్తికి పలుకుతూ ఉంటాము. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం ఇంకా బాగుండాలని, సంవత్సరం మొత్తం భోగ భాగ్యాలు అనుభవించాలని, మన దుఃఖాలు దరిద్రాలు ఇవన్నీ కూడా ఆ మంటల్లో కాలి బూడిదైపోవాలని మనం కోరుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది ఏంటంటే నెల రోజుల ముందు నుంచే పిడికలు చేసి అంటే కొన్ని అంటే వస్తువులను తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు భోగి మంటల్లో వేయటానికి. ఇంట్లో ఇల్లు మొత్తం సర్ది పనికిరాని చెత్తను మొత్తం తీసి భోగి మంటల్లో వేస్తూ ఉంటారు కదా. ఇలా చేయటం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా భోగి పీడ కూడా పోతుందని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటేనండి, గుర్తుపెట్టుకోండి, భోగి మంట అంటే వేస్తారు కదా, వేసేటప్పుడు మన ఇంటి నుంచి ఒక్క వస్తువైనా సరే తీసుకెళ్లి భోగి మంటల్లో వేస్తే చాలా మంచిది. కాబట్టి భోగి మంటల్లో మీ ఇంట్లో పనికిరాని వస్తువు ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్లి భోగి మంటల్లో వేయండి. ఇక ఆ తర్వాత చక్కగా ఏంటంటే గనక ఇలా భోగి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఆ అనంతరం ఏంటంటే గనక భోగికి నమస్కారం చేయండి. చేసేసి మీరు ఏది కోరుకున్నది ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. భోగి మంట చుట్టూ అంటే ప్రదక్షిణలు చేస్తే మీకు అంటే సర్వదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఇంటి విషయానికి వచ్చినట్టయితే ఇంట్లో ఈరోజు ఉప్పు పసుపును వేసి ఇంటిని మొత్తం శుద్ధి చేయండి. ఇంటిని అంటే క్లీన్ చేసుకోండి. అలా ఇంటిని మొత్తం కడిగేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక చక్కగండి మనం ఈ రోజున అంటే మామిడాకులను కట్టుకుంటాము, బంతి పూలని కడతాము. అలానే కాకుండా గుమ్మాన్ని అలంకరిస్తాము. గుమ్మాన్ని అలంకరించేటప్పుడు రావి ఆకులను కూడా చక్కగా గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. దాని తర్వాత ఇంట్లో ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఇంటి పరంగా మనశ్శాంతి కలిసి రావాలన్నా, ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోవాలన్నా, నెగిటివ్ మొత్తం ఇంట్లో నుంచి బయటికి పోవాలన్నా, చక్కగా అదృష్టము అంటే ఆరోగ్యము, అదృష్టము, ఐశ్వర్యము కలగాలన్నా సరే కొబ్బరికాయని మూలన పెట్టండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే స్నానం చేసి కొత్త దుస్తులను ధరించండి. ధరించిన తర్వాత దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళాలంటే కనుక రండి, దగ్గరలో ఉండే లక్ష్మీనారాయణ ఆలయం కానీ, లేదంటే నరసింహస్వామి ఆలయం కానీ, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా మన ఇంట్లో లక్ష్మీ నారాయణ పటం ముందు కానీ, లేదంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ మనం ఏంటంటే పులగం చేసుకుంటాం కదా ఈరోజు, అది నైవేద్యంగా పెట్టండి. ఆవునేతితో దీపారాధన చేయండి. ఆ తర్వాత ఏంటంటే దీపం కింద పెట్టకూడదు. దీపం రావి ఆకుపైన కానీ లేదంటే చక్కగా తమలపాకు పైన కానీ మనం స్వస్తి గుర్తును వేసి పెట్టుకోవాలి. అలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. లక్ష్మీదేవి మనని కుబేరులని చేస్తుందని పురాణం చెబుతుంది. ఈ రోజు మనం చేసుకున్న అంటే అన్నాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. లేదంటే ఈరోజు బెల్లం పరమాన్నాన్ని కూడా మనం ఏంటంటే నైవేద్యంగా పెట్టవచ్చు. అలా పెట్టిన లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ఇలా ఆచరించండి. ఈ పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత ఏంటంటే పిల్లలకు భోగి పళ్ళు పోయటం, అలాగే కాకుండా పిల్లలకు చక్కగా ఏంటంటే ఈరోజు భోగి పళ్ళు పోస్తారు. అలాగే కాకుండా అంటే చిల్లర నాణ్యాలు, రేగి పండ్లు, బంతిపువ్వు రెక్కలు ఇవన్నీ కూడా కలిపి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. చెరుకు గడల్ని కూడా అందులో కొంతమంది వేస్తారు. కొంతమంది ఈ మూడు వస్తువులనే కలిపి భోగి పళ్ళను పోస్తారు. బొమ్మల కొలువు, అలాగే కాకుండా ఆటపాటలతో ఈ రోజు మొత్తం మనం గడుపుతూ ఉంటాము. రంగులు వేసుకోవటం, ఇంటి ముందు చక్కగా భోగి కుండల్ని దించడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. పల్లెల్లో ఈ వాతావరణం బాగా కనిపిస్తుంది. కొన్ని చోట్ల పట్టణాలలో కూడా కనిపిస్తుంది. కానీ పల్లెల్లో చూడముచ్చటగా ఉంటుందన్నమాట. హరిదాసులు అలాగే కాకుండా గంగిరెద్దులు ఇంటికి రావటం, ఈ రోజు ఆవుల్ని పూజించడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాము. ఈ రోజు అంటే ఈ రోజు అని కాదండి, ఈ 3 రోజులు కూడా ఖచ్చితంగా మీరు ఏంటంటే స్నానం చేయండి. ఈ 3 రోజులు స్నానం చేయకపోతే 30 రోజులు జబ్బు పడతారని మనకు పురాణాలు చెబుతున్నాయి. మనం అంటే sankranti కి ముందు వచ్చే భోగి భోగ భాగ్యాలను కలిగించుకోవటానికి, సర్వదరిద్రాలను దూరం చేసుకోవటానికి స్నానం ఆచరించాలని పండితులు చెబుతున్నారు. sankranti తిథి రోజున స్నానం చేస్తే మనకు సర్వ పీడలు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది, చక్కటి ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతుంది. ఆ తర్వాత కనుమ రోజున స్నానం చేస్తే మనకు అంటే చక్కగా మనశ్శాంతి కలుగుతుంది, సుఖ సంతోషాలు కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఈ 3 రోజులు మనం ఏంటంటే నార్మల్గా మనం ఏం చేస్తామంటే భోగి రోజు చేశాం కదా, sankranti రోజు ఏం చేస్తాంలే అనుకుంటాం. మనం sankranti రోజు చేశాం కదా, కనుమ రోజు చేయకపోయినా పర్వాలేదులే స్నానం అనుకుంటాం. కానీ ఈ 3 రోజులు ఖచ్చితంగా మీరు స్నానం ఆచరించండి. ఆ తర్వాత ఈ పరిహారం ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, దీన్ని చేసుకోండి. ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తెచ్చుకోండి. కొబ్బరికాయ చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. ఆదివారం తిథి రోజున కొబ్బరికాయతో పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు కొబ్బరికాయని తెచ్చుకొని దానికి పీచు ఉంటుంది కదా, పై భాగంలో పిలకంటాము, అది తీయకూడదు. అది ఉంటేనే పరిహారం సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుంది. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందండి అనుకుంటే గనకనండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు, మనశ్శాంతి ఉండదు, ఇంట్లో ఎప్పుడు చూసినా కానీ గొడవలు జరుగుతూనే ఉంటాయి. మా ఇంట్లో ఏదో జరిగిందండి, మేము కొత్త ఇల్లు మారాం, అది మాకు కలిసి రావటం లేదు, కొత్త ఇల్లు కట్టుకున్నాం, అది మాకు అనుకూలించటం లేదు, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అన్ని బాధలు, అన్ని డబ్బులు హాస్పిటల్కే పెడుతున్నామని ఇలా కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో అందరూ కూడా అంటే కలిసి మెలిసి ఉండటానికి, సంతోషంగా ఉండటానికి, సుఖ సంతోషాలతో ఇంట్లో గడపటానికి, అలానే కాకుండా ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి, ఇంట్లో ఉండే అంటే చెడు మొత్తం వెళ్ళిపోవటానికి, సర్వసాధారణంగా ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంట్లో మనశ్శాంతి కలగటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయండి అంటే కొబ్బరికాయని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత కొంచెము కుంకుమని తీసుకోండి. ఆ తర్వాత చిటికెడు అంటే చిటికెడు పసుపుని తీసుకోండి. తీసేసుకుని మనం కుంకుమ పసుపు కలిపి పేస్ట్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఆ పేస్ట్తో కొబ్బరికాయ మీద ఏంటంటే స్వస్తి గుర్తు వేసుకోవాలి. స్వస్తి గుర్తు వేసేసి చక్కగా పసుపుతో బొట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత కొంచెం సేపు దాన్ని వదిలేయండి, అది ఆరుతుంది కదా. ఆరిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయని మనం వస్త్రంలో పెట్టాలి. ఏ వస్త్రమైనా పర్వాలేదు, కానీ దాన్ని ఉతికి తీసుకోండి. ఉతికి అంటే పాతదైతే ఉతికి తీసుకోండి, కొత్తదైతే మీరు డైరెక్ట్గా కట్టవచ్చు. ఒక్కటే ఒక కొబ్బరికాయని పెట్టాలి. పెట్టేసి దాన్ని మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనకు ఇంట్లో రెండు మూలలు ఉంటాయి మన తలుపు దగ్గర, అంటే డోర్ల దగ్గర, మెయిన్ డోర్ దగ్గర రెండు తలుపులు ఉంటాయి. మీరు ఈ అంటే కుడివైపు మూలన పెట్టినా ఏం కాదు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, అలానే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమవైపు మూలన పెట్టినా ఏం కాదు, కానీ మూలల్లో మాత్రమే ఈ కొబ్బరికాయని కట్టండి. అలా కనుక కట్టుకున్నట్టయితే మన ఇంట్లోకి వచ్చే చెడు మొత్తం వెళ్ళిపోతుంది. చెడంతా కూడా ఆ కొబ్బరికాయ తీసేసుకుంటుంది. మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదైనా ఆ దృష్ట శక్తి ఒకవేళ దాగి ఉన్నట్టయితే ఆ కొబ్బరికాయ తీసేసుకుంటుందన్నమాట. అలా కొబ్బరికాయ కనుక మన ఇంట్లో ఉండే చెడుని కనుక లాగేసుకున్నట్టయితే మనకు మంచి రిజల్ట్ వస్తుందండి. ఎలా మనం కనుక్కోవాలి మన ఇంట్లో చెడు ఉంది, మన ఇంట్లో చెడు ఆ కొబ్బరికాయ తీసేసుకుందంటే కనుక ఆ కొబ్బరికాయ అనేది మనకు 5 రోజుల్లో కుళ్ళిపోతుంది. కొబ్బరికాయ కుళ్ళిపోయిందనుకోండి మన ఇంట్లో చెడు ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోకుంటే మన ఇంట్లో చెడు లేదు, ఏదో మన అపోహ, అంటే మనకి ఏదో జరిగింది, ఏదో కీడు జరుగుతుంది అనే ఒక అపోహ అనేది మనకుందని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఒకవేళ కీడు ఉన్నట్టయితే 5 రోజులకైనా సరే కుళ్ళిపోతుంది, లేదంటే 11 రోజులకు, 21 రోజులకు, 41 రోజులకు కొబ్బరికాయ కుళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని గమనించుకున్న తర్వాత మనం ఏంటంటే ఆ బట్టతో సహా, అంటే మూట కట్టుకున్నాం కదా, ఆ మూటతో సహా తీసుకెళ్ళి ఎక్కడైనా సరే దూరంగా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ పడేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి మీకు ఇల్లు అనుకూలించి ఇంటి వాతావరణం బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా ఇది ఆదివారం తిథి రోజున చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. అందులో మనకు భోగి పండుగ కూడా ఉంది కాబట్టి మన పీడల్ని తొలగించుకోవటానికి, మన ఇబ్బందులను దూరం చేసుకోవటానికి, మన ఇంటి నుంచి దుష్టశక్తులని బయటికి పారదోలటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా భోగి పండుగ రోజున ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ పరిహారం ఏంటంటే మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే చేసుకోండి. ఎప్పుడు చేసినా మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ కనుక మీకు ఈ రోజున చేయడం కుదరకపోతే sankranti రోజైనా సరే చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కానీ ఇక్కడ గుర్తు పెట్టుకోండి, నలుపు రంగు వస్త్రము అలానే కాకుండా బ్లూ కలర్ క్లాత్ని వాడకండి. అలా వాడితే మనకు దరిద్రం పట్టి పీడించి దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆ రెండు క్లాతులు అంటే ఆ రెండు వస్త్రాలను మనం వాడకూడదు. మిగతా వైట్ కానీ, ఎరుపు కానీ, పసుపు కానీ, మెరూన్ కానీ ఇలా ఏదైనా సరే జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, పాతవైనా పర్వాలేదు, లేదంటే పెద్ద ఖర్చు ఉన్నా సరే దాన్నైనా సరే తీసుకుని పరిహారం చేయొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం బాగుంటుంది. ఇది కట్టిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం అనేది వేసుకోండి. నలుమూలల ధూపం వేసుకుంటే నలుమూలల్లో దాగి ఉండే శక్తి మొత్తం బయటికి ఆ ధూపం ద్వారా వెళ్ళిపోతుంది. మనకు మంచి జరుగుతుంది. ఇల్లు అనుకూలించి ఇంట్లో సుఖ సంతోషాలు కలగటానికి, ఇంట్లో ఐశ్వర్యం అంటే ఉండటానికి, అభివృద్ధి బాగా పెరగటానికి, ఇంటి పరంగా బాగా కలిసొచ్చి మన జీవితం మారటానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి దీన్ని విధి విధానంగా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. ఎందుకంటే ఆదివారం భోగి పండుగ రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు మంచి జరగాలన్నా, మీ కుటుంబ సభ్యులకు కూడా మంచి జరగాలన్నా, మంచి శుభ ఫలితం రావాలన్నా సరేనండి, ఈ పనిని అయితే చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు 100% మంచి జరుగుతుంది. నమ్మకంతో చేయండి. చాలా చిన్న పరిహారం. కుంకుమ తీసుకున్నామా, అందులో చిటికెడు పసుపుని వేసామా, దాన్ని పేస్ట్ చేసామా అంటే నీళ్లకు బదులు ఏంటంటే కనుక మనము అంటే రోజ్ వాటర్తో కానీ లేదంటే గంగాజలముతో కానీ మనం పేస్ట్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఆ పేస్ట్తో మనం ఉంగరపు వేలుతో ఆ కొబ్బరికాయ మీద చక్కగా స్వస్తి గుర్తు వెయ్యాలి. కుడి నుంచి ఎడమ వైపుకు వెయ్యండి, ఎడమ నుంచి కుడి వైపుకు స్వస్తి గుర్తు వెయ్యకండి. ఇలా వేసిన కొబ్బరికాయని కాసేపు వదిలేసి దాన్ని మూట కట్టి ఒక మూలన ఇంట్లో కుడివైపు అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుడివైపు కానీ ఎడమవైపు కానీ కట్టేస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు పొందుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి.